హాయ్ హలో ఎవ్రీవన్, మళ్ళీ స్టాక్ వచ్చేసింది. ఇంత స్టాక్ ఉంది, మళ్ళీ స్టాక్ వచ్చింది. పండగ వెళ్ళిపోయింది, ఏంటి ఇంత స్టాక్ అని అనుకోకండి. వచ్చేది పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఫుల్ ఉన్నాయి ఫిబ్రవరి నెలలో. మీరు కూడా అందరిలాగా చాలా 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 గ్రాండ్ గా కనిపించాలనుకో, స్పెషల్ గా కనిపించాలనుకుంటే మట్టుకి అస్సలు KS COLLECTIONS KARNATAKAకి విజిట్ చేయండి. గొరేబల్ క్యాంప్, గాంధీనగర్ రోడ్ లో మన షాప్ ఉంటది. ఇంత బెనారస్ ఐటమ్ ఉంది, మళ్ళీ జూట్ లో వచ్చింది, కాటన్ లో వచ్చింది, చందేరిలో వచ్చింది. లహరియా చూడండి, లహరియా ప్యాటర్న్ లో ఎంత బ్యూటిఫుల్ పీసో చూడండి. ఇది ఒరిజినల్ లహరియా జార్జెట్ బ్లౌజ్, మంచి కలంకారీ ప్యాటర్న్ అండ్ మనకి మా శారీ అంతా కూడా కింద మనకి కలంకారీ బొమ్మలు వస్తుంది. చాలా యూనిక్ గా ఉంది. ఫస్ట్ టైం ఈ మోడల్ అన్నమాట, ఇంకా ఎవరు యూజ్ చేయలేదు మార్కెట్ లో. చాలా ట్రెండీ మోడల్. దీంట్లో ఒక 6 or 7 colours వరకు వచ్చాయి మన దగ్గర. ఇలా చూడండి కలర్స్ చూడండి, కేక గ్రీన్, గ్రే కలర్, పింక్ వచ్చేసి మనకి లైట్ బేబీ కలర్. ఇలా ఒక 4-5 కలర్స్ లో ఈ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. కలర్స్ కావాలంటే మీకు రివర్స్ లో ఉన్నది, ఇది ఒరిజినల్ కలర్. ఓకే, గ్రే. ఇలా దీనికి ఆపోజిట్ కలర్ లో మనకి కింద కలంకారీ ప్యాటర్న్ అనేది ఇస్తారు. చాలా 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 బ్యూటిఫుల్ పీస్. ఈ పీస్ చూడండి ఎంత బాగుందో. Beautiful Banarasi Chanderi, green blouse, green పళ్ళుతో చాలా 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 హైలైట్ పీస్ అండి. ఇలా ఫోల్డింగ్స్ అంతా పోతున్నాయని చెప్పేసి నేను ఓపెన్ చేయట్లేదు, కరెక్ట్ మళ్ళీ కూర్చోవట్లేదని. అండ్ ఈ మోడల్ కూడా వచ్చింది. బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే కనుక highlight piece. And first red చూపిస్తాను చూడండి. వింటేజ్ లుక్ లో అద్దిరిపోయే కలెక్షన్. పళ్ళు గ్రాండ్ ఉంటది, బ్లౌజ్ కూడా మనకి మంచి పట్టు బ్లౌజ్ కి మ్యాంగో బుటీస్ ఇస్తారు. చాలా బాగుంది కలెక్షన్ అనేది, మంచి కలర్ కాంబినేషన్స్ లో వచ్చింది. దీంట్లో కూడా ఒక 6 or 7 colours వరకు మన దగ్గర వచ్చాయి. Maroon, black, green, blue and సబ్బు బ్లూ, ఇలా ఒక 6 కలర్స్ లో వీటిలో వచ్చాయి. ఇవన్నీ ఒక డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇలా వస్తూనే ఉన్నాయి, స్టాక్ అయితేనే వస్తున్నాయి. ఎవరైనా కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కోసం చూస్తే కనుక white hand, white wear, black colour లో ఇది కొద్దిగా వచ్చినాయి. ఒక 10 packs, sorry 10 sets వచ్చినాయి. ఇవన్నీ కూడా కలంకారీ, ప్యూర్ కలంకారీ కాటన్స్ లో కోటా మంచి కాంబినేషన్ లో వచ్చాయి. బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్ కోటా అండి. ఇవన్నీ కూడా ఒరిజినల్ కోటా కాటన్స్. ఇవన్నీ సమ్మర్ వస్తుంది కాబట్టి ఎవరైనా కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అడుగుతున్నారని తీసుకొచ్చాను. ఎనీ డ్రెస్ పీస్ 1000 రూపీస్ అండి. ఓకే, ప్యాంట్ పెద్దది వస్తుంది, టాప్ చాలా బాగుంటది అండ్ చున్నీ కూడా చాలా బాగుంటది. ఎనీ ఒరిజినల్ కోటా కాటన్ది ప్యూర్ వస్తుంది, పన్నా చాలా పెద్దది వస్తుంది. ఎంత హెల్దీగా ఉన్నా మనకి పర్ఫెక్ట్ గా సరిపోతుంది స్టిచ్చింగ్ లో. ఇవి ఒక 10 పీసెస్ ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. వీటికి మీకు any dress material 919 rupees.
ఏంటి ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు, ఏంటి మన వీడియో ఎంతవరకు వెళ్తుంది మాకు కూడా తెలియాలి కదా. కలంకారీ చందేరి అండి, ఒరిజినల్ కలంకారీ ప్యూర్ చందేరి శారీస్. ఎంత లైట్ వెయిట్ ఉంటాయంటే అంత లైట్ వెయిట్, మంచి కలంకారీ బ్లౌజ్తో డిఫరెంట్గా ఇప్పుడు కలంకారీ కలంకారీ అని అడుగుతూనే ఉన్నారు. ఈ స్టాక్ అయితే వచ్చి 2 డేస్ అయింది. అన్‌బాక్సింగ్ వీడియో పెడదామంటే అసలు కుదరనే లేదు. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, అసలు ఎంత బాగుందో చూడండి. కలంకారీలో రిచ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ కలంకారీ కాదు, సారీ, ప్యూర్ బెనారసీ బ్లౌజ్ అండి. కలంకారీ పళ్ళు, హైలైట్ పీసెస్, ఒరిజినల్ చందేరీస్ అండి. కలంకారీ చందేరీలో ప్యూర్స్. ఇవన్నీ పార్టీ వేర్ శారీస్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కలర్ కాంబినేషన్స్ అయితే అద్దిరిపోయాయి. వీడియో బోర్ లెంత్ అవ్వకూడదు కాబట్టి నేను ఇంకా అన్ని కలర్స్ చూపించలేకపోతున్నాను. ఈ వీడియో అయితే టకటక చేసేస్తాను, మీకు కూడా బోర్ అవ్వకుండా, మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇందాక చూపించాను కదా, దాంట్లో ఎల్లో కూడా ఉంది. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. మీ అందరూ చాలా ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. మీ అందరి ప్రేమాభిమానాలకి thank you so much. Beautiful piece, ఎంత బాగుందో చూడండి. చందేరిలో gold border, okay, highlight piece అన్నమాట. ఇది హెచ్డిలో అండి, హెచ్డి క్రేప్ ఒరిజినల్ ప్యూర్స్ అన్నమాట. పట్టు ఫీల్ ఉంటది, పట్టు షైన్ ఉంటది. క్లాత్ అనేది చాలా బ్యూటిఫుల్ పీస్. గ్రీన్ కి పింక్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ చాలా హైలైట్ గా ఇస్తారు. అది హెచ్డి ప్యూర్ క్రేప్. ఇది చందేరి, ఇది చినాన్ చందేరి, మెరూన్ బోర్డర్ తో మెరూన్ బ్లౌజ్ తో చాలా హైలైట్ పీస్. చాలా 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 లుక్ ఉంటది. Colour combination light pastel colours use చేయాలనుకునే వాళ్ళకి బ్లౌజ్ చూడండి, మంచి బుటీతో ఎంత బాగుందో. శారీ అయితే హైలైట్ ఉంది. ఇలాంటి పీసెస్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. 2 శారీస్ సేమ్ డిజైన్ లో ఉన్నాయి. రిలేషన్స్ లో ఎవరైనా సేమ్ తీసుకోవాలనుకుంటే కూడా ఒకదానికొకటి అస్సలు సంబంధం ఉండదండి. ఇది ఒక డిఫరెంట్ పీస్, ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ ఉంది. కలంకారీ బ్లౌజ్, కలంకారీ పళ్ళు, ఇవన్నీ కూడా చాలా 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 బ్యూటిఫుల్ పీసెస్ అండి. ఇది చూడండి, టసర్ చందేరి ప్యూర్ హెచ్డి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది. మనకి ఆపోజిట్ లో బ్లౌజ్ కలర్ బోర్డర్ కలర్ లో వస్తుంది. ఇది చూడండి ఎంత బాగుందో. మనకి వచ్చేసి అది పన్నీర్ వస్తదండి. ఇది పన్నీర్ సిల్క్, ఇవి రెండు కూడా పన్నీర్ సిల్క్ లో కలంకారీస్ వచ్చాయి.
ఆల్మోస్ట్ ఇది ఇప్పుడు ట్రెండ్ లో నడుస్తుంది. కోటా కలంకారీ అండి. ఎంత బాగుంటది అంటే అంత బాగుంటది. మీకు ఒక పీస్ మాత్రమే చూపించగలను నేను. చూడండి ఎంత బాగుందో. కలంకారీ కోట అండి, కాటన్ కాదు, కలంకారీ కోట. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ లో ఉంది. చాలా బాగుంది. పార్టీ వేర్, ఫంక్షన్ వేర్ కి చాలా బాగుంటది. అసలు ఏ ఏజ్ వాళ్ళైనా, ఎనీ ఏజ్ వాళ్ళు చక్కగా ఈజీగా డే అంతా క్యారీ చేయగలిగేలాగా ఉంటది. బ్లౌజ్ అండి, బ్లౌజ్ బ్యూటిఫుల్ పీస్ కదా. ఇంతవరకు ఈ బాక్స్ లో ఉన్నాయి, ఇంకా 2-3 బాక్సెస్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను చూపిస్తాను. వెయిట్ చేయండి. ఈలోగా టైం వేస్ట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేసి. అబ్బబ్బబ్బబ్బ, ఇవన్నీ ఎంత బాగున్నాయనండి. వావ్, నా మీదే పడ్డాయి వచ్చి. ఎంత బ్యూటిఫుల్ పీసెస్ అసలు, ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి, కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్, కేక్ అసలు ఎంత బాగున్నాయో చూడండి. ఇప్పుడు కలంకారీ కోటాలో ఒక మోడల్ చూపించాను కదా, ఇది ఒక మోడల్ అన్నమాట. ఆ మోడల్ డిజైన్ వేరు, ఈ మోడల్ డిజైన్ వేరు. ఈ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా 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 యూనిక్ పీసెస్. మెరూన్ కాంబినేషన్ లో ఉంది. ఓకే, కౌంటింగ్ వచ్చేసి అది 150 కౌంటింగ్, ఇది 165 కౌంటింగ్. దీనికి దానికి థ్రెడ్ కౌంటింగ్ అనేది చాలా డిఫరెన్స్ ఉంటది. చాలా బ్యూటిఫుల్ యూనిక్ పీసెస్ అండి, ట్రెండ్ లో నడుస్తున్నాయి ఇవి. చాలా బాగున్నాయి చూడండి. ఇది కూడా ఒరిజినల్ కోటా లహరియా అండి. ఎంత బాగుంది చూడండి. అసలు ఫంక్షన్స్ కి కోటా శారీస్ యూస్ చేసే వాళ్ళకి ఎంత బాగుంటుందో తెలుసా. పళ్ళు బ్లౌజ్ ఇలా లైన్స్ ప్యాటర్న్ లో వస్తుంది. చాలా డిఫరెంట్ పీసెస్ ఇవి. ఇలా ఉంటది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. అసలు ఎంత బాగున్నాయో చూడండి. 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. వీటన్నిటికీ కవర్స్ ప్యాకింగ్ చేయాలి, మీ అందరికి మళ్ళీ ఒక్కొక్కటి వీడియో పెట్టాలి, చాలా ప్రాసెసింగ్ ఉంది. ఇది చూడండి, ఇప్పుడు ఆన్లైన్ లో ఫుల్ ఈ బుటీ డిజైన్ అనేది రన్ అవుతుంది. ఒరిజినల్ బెనారసి చందేరి సిల్క్ అండి. ఎంత హైలైట్ ఉందంటే అంత హైలైట్ ఉంది. బోర్డర్ కలర్ లో మనకి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మీకు చూపించాలంటే మళ్ళీ అంత ఓపెన్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి నేను ఓపెన్ చేయట్లేదు. బ్లౌజ్ ఇదిగోండి, పళ్ళు. ఓకే, తర్వాత మళ్ళీ నేను ఒక్కసారి క్లియర్గా వీడియో చేసినప్పుడు ఒకసారి ఓపెన్ పిక్ పెడతాను, సేల్ అవ్వకుండా ఉండుంటే కనుక ఏమన్నా పీసెస్ నాకు టైం కుదిరినప్పుడు. దాంట్లో ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. బార్డర్ కాంబినేషన్ ఏంటి, కలర్ కాంబినేషన్ ఏంటి, దాంట్లో వచ్చిన ప్రతి కలరు ఒక డిఫరెంటే. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూడండి. ఎవరైనా కనకాంబరం colour, pastel colours, light colours ఇష్టపడితే కనుక చాలా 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 యూనిక్ పీసెస్ అండి. ఇది చూడండి హెచ్డిలో HD original crepe పట్టు అండి. ఎంత బ్యూటిఫుల్ పీస్ అంటే అంత బ్యూటిఫుల్ పీస్. దీంట్లో వచ్చిన కలర్స్ అన్ని కూడా చాలా యూనిక్గా, డిజైనర్గా, చాలా బ్యూటిఫుల్గా రాయల్ లుక్ ఇస్తాయి. ఫుల్ లైట్ వెయిట్ అన్నమాట. అవి అంతవరకు అవి ఇవి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి డై ప్రింట్తో వేసింది. నేను శాంపిల్ కోసం తెప్పించాను. మళ్ళీ నెక్స్ట్ వేసవి కాలంలో అడుగుతారు కదా డై కాటన్ అని అనేసి. ఇది ప్యూర్ ఒరిజినల్ అండి. డై కాటన్లో జస్ట్ ఒక పీస్ శాంపిల్ కోసం తెప్పించాను. చాలా క్లాత్ చాలా బాగుంది, చూడడానికి చాలా క్యూట్గా ఉందన్నమాట. లెనిన్లో ఇది కూడా ఆర్డర్ పెడదామని చెప్పేసి ఇది వచ్చేసి మనకి బ్రాండెడ్ విశాల్ లెనిన్స్ అండి. ఎలా ఉంటుందో క్లాత్ ఐడియా కోసం అని చెప్పి శాంపిల్ పీసెస్ ఇవన్నీ కూడా. ఇవి మాత్రం ఒరిజినల్ ధనియా సిల్క్స్ అండి. ధనియా సిల్క్స్లో ఎంత బ్యూటిఫుల్ పీసెస్ అంటే అంత బ్యూటిఫుల్ పీసెస్. ఎవరైనా పెద్దవాళ్ళు కొంచెం రాయల్ లుక్ రావాలి అనుకుంటే వాళ్ళ కోసం అయితే మట్టికి హైలైట్ ఉన్నాయి పీసెస్ అనేది. చాలా బాగున్నాయి డిజైన్స్ ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయి చూడండి. చాలా యూనిక్గా డిజైనర్, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. ఇది డబల్ డై బ్యూటిఫుల్ పీసెస్ ఇలా వచ్చాయి. ఓకే, ఇవి ఇంత మటుకి డబల్ డై టెక్లో వచ్చినాయి. ఒక ఐటెం వచ్చిందంటే దాన్ని అందరికి చూపించడం ఎంత ప్రాసెసింగ్ ఉంటుందో, మళ్ళీ ఇవన్నీ షాప్లో అరేంజ్ చేసుకోవడానికి కూడా అంతే ప్రాసెసింగ్ ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది సింగిల్ పీస్ అండి. ఇదంతా కూడా హ్యాండ్ మిర్రర్ తో కుట్టుంటారు. చాలా బ్యూటిఫుల్ చందేరి సిల్క్ లో. ఇది టసర్ చందేరిలో బ్లూ కలర్ లో మనకి బ్లౌజ్ వచ్చింది. సింగిల్ పీస్ లహరియా డిజైన్ లో వస్తుంది. శారీ అంతా కూడా క్రాస్ లైన్స్ మీకు క్లియర్ గా కనిపిస్తున్నాయి కదా, అందుకే ఇది లహరియా డిజైన్ అని అంటారు. ఇది మెరూన్ పళ్ళు, మెరూన్ బ్లౌజ్ తో జార్జెట్ లహరియా అండి. ఎంత బాగుందో బ్లౌజ్, పళ్ళు మెరూన్ లో వస్తది. ఫుల్ లైట్ వెయిట్ క్లాత్ ఎంత బాగుందో చూడండి, అసలు బ్యూటిఫుల్ ఉంటది. బ్లౌజ్ హ్యాండ్స్ కి ఇలా బోర్డర్ వస్తది. సింగిల్ పీస్ అండి, దీంట్లో కలర్స్ లేవు, ఒక పీసే ఉంది. మంచి రాయల్ బ్లూకి కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్. ఇది బాందినీలో జార్జెట్స్ అండి. ఎంత బాగుందో చూడండి. దీనికి వచ్చేసి గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్ వస్తది. మంచి లైట్ వెయిట్, చాలా స్మూత్ ఉంటది. వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం స్మూత్ గా కనిపిస్తడానికి బాగుంటది. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ యూనిక్ పీస్. బ్లౌజ్ ఇందాక చెప్పాను కదా 2 శారీస్ వచ్చాయి మెరూన్ అండ్ ఎల్లో కాంబినేషన్ అని. ఇది ఒక పీస్. ఇది చూడండి ఎంత బాగుందో. మెరూన్ కి ఎల్లో పళ్ళు, ఎల్లో బ్లౌజ్ తో భలే బ్యూటిఫుల్ శారీ అండి. ఎలిఫెంట్ డిజైన్ తో చాలా యూనిక్ గా ఉంది. బాందిని జార్జెట్ లో ఇది ఒక పీసు. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ రావచ్చు మేబీ నాకు తెలిసినంత వరకు. యా, చాలా బాగుంది కూడా. సో బ్యూటిఫుల్ పీస్ అండి. చాలా లైట్ వెయిట్ లో వస్తాయి ఇవన్నీ. కాస్ట్ మనకి రీజనబుల్ గానే ఉంటాయి. నేను ఇంకా బిల్ చూడలేదు, మీకు చూపిస్తాను. నేను కాస్ట్ ఎంత ఉంది ఏంటనేది అంతా చూసి చెప్తాను కూడా. ఇదంతా కూడా హెచ్డిలో ఒరిజినల్ జార్జెట్ క్రేప్ వస్తుంది. బ్యూటిఫుల్ పీస్. మనకి మళ్ళీ హరియా డిజైన్ అనేది రన్ అవుతుంది. మనకి బోర్డర్ కలర్ లో పళ్ళు బ్లౌజ్ చాలా రిచ్ లుక్ లో ఇస్తారు. ఇవన్నీ సింగిల్ సింగిల్స్, ఒక పీస్ లాంటిది ఒకటి ఉండదు. ఎంత బాగుందో చూడండి ఈ పీస్. ఎల్లో కాంబినేషన్ కి అసలు ఎంత ప్యూర్ అండి. ఇవంతా కూడా హెచ్డిలో ప్యూర్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు HD crepes, HD georgettes trend లో నడుస్తున్నాయి కాబట్టి ఇది చాలా యూనిక్ పీస్ ఎల్లో కాంబినేషన్ కి. దాంట్లోనే ఇది ఒక మోడల్ డబల్ షేడెడ్ లో బ్యూటిఫుల్ లైట్ పేస్టల్ కలర్ కోరుకునే వాళ్ళకి చాలా యూనిక్ పీస్, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. నాకు ఈ డార్క్ కలర్ సెట్ కావు అని చాలా మంది అడుగుతున్నారు కాబట్టి అలాంటి వాళ్ళకి లైట్ పేస్టల్ కలర్ లో ఉన్నాయి ఇవన్నీ కూడా. కలర్ కాంబినేషన్స్ అద్దరిపోయాయండి, కానీ చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి. ఆరెంజ్ కాంబినేషన్ లో సింగిల్ బోర్డర్ తో బాందిని జార్జెట్ ఎంత బాగుందో. పళ్ళు బ్లౌజ్ కలంకారీ వస్తుంది. ఇది చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది కదా. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి. ఏది నచ్చితే అది వెంట వెంటనే బుక్ చేసేసుకోండి, టైం వేస్ట్ చేయొద్దు. మనది ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. Please no exchange no return. ప్రతి వీడియోలోనూ చెప్తున్నట్లే ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. శారీస్ ఉండంగానే చెప్తే శారీస్ కోసమైనా క్లియర్గా వింటారని, కొంతమంది వినట్లేదు కాబట్టి చెప్తున్నాను. బ్లౌజ్ అనేది మనకి చక్కగా మంచి డార్క్ కలర్ లో ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ కలరు. శారీ అంతా కూడా చాలా యూనిక్ గా పైన కింద బోర్డర్ తో వచ్చింది. ఎంత యూనిక్ డిజైన్స్ అన్ని కూడా మీరు ఇంతవరకు చూసారు, ఒక శారీ తప్ప.
మన దగ్గర ఉన్న స్పెషాలిటీ అది. ఒక్క శారీ లాంటిది ఒక శారీ రిపీట్ చెయ్యను నేను. ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ పీస్ అసలు. ఒక డబల్ షేడెడ్లో కాకుండా ఒక త్రిబుల్ షేడెడ్లా డిఫరెంట్ కాంబినేషన్లో ఎంత యూనిక్ పీస్ అంటే అంత యూనిక్ పీస్. బోర్డర్ చూడండి ఎంత బాగుందో, పట్టు బోర్డర్ అండ్ దానికి తగ్గట్టుగా మంచి మనకి మెరూన్ బ్లౌజ్, మెరూన్ పళ్ళుతో ఇచ్చారు. హైలైట్ ఉన్నాయి పీసెస్ అన్నీ కూడా. మనకి ఏదైతే బోర్డర్ ఇచ్చాడో అదే బ్లౌజ్ పళ్ళు రావడం వల్ల ఈ శారీస్ హైలైట్ అయ్యాయి. చాలా అంటే చాలా క్వాలిటీ, చాలా అంటే చాలా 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 బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది కూడా ఎంత క్యూట్ ఉందో చూడండి. మల్టీ టైప్ ఆఫ్ దాంట్లో బోర్డర్లో వచ్చి పింక్ వచ్చి చాలా హైలైట్గా మనకి మల్టీ కలర్లో బ్లౌజ్, మల్టీ కలర్ పళ్ళు వచ్చింది. చాలా యూనిక్ పీసెస్, చాలా డిజైనర్ పీసెస్ కాబట్టి నచ్చిన వాళ్ళు వెంట వెంటనే బుక్ చేసుకోండి. షాప్కి అయితే విజిట్ చేయండి.
చేసేకండి. వీడియో ఎండింగ్ లో కూడా కొన్ని ఐటమ్స్ చూపించాలనుకుంటున్నాను. అండ్ ఎవరైనా వైట్ కలర్ శారీ కోసం చూస్తే ఇది క్రీమ్ అండి. క్రీమ్ కలర్ కి మెరూన్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. బ్యూటిఫుల్ పీస్, అసలు చాలా బాగా నచ్చుతుంది అందరికి. మంచిగా మనకి మెరూన్ కలర్ లో బెనారసి బ్లౌజ్, మెరూన్ పళ్ళు వస్తుంది. లైట్ క్రీమ్ కలర్ చాలా యూనిక్ గా ఉంటుంది. ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే నేను చూపించలేదు పూర్తిగా, కంగారు పడి వీడియో స్కిప్ చేసేసి ముందుకు వెళ్ళిపో.
మలై కలంకారీ అండి. మలై కలంకారీ అంటే కాటన్లో ఎవరైనా ఇష్టపడే వాళ్ళు ఉంటే మలై కలంకారీ
ఇవి మలై కలంకారీ అసలు ఎంత
కాలం కోసం తెప్పించాము. చాలా స్మూత్గా ఫంక్షన్స్ వేరు కట్టుకెళ్ళడానికి చాలా బాగుంటుంది. ఎంత
ఉంటుందో కలర్ కాంబినేషన్.
బ్లౌజెస్ కూడా మనకి కలంకారీ టైప్లో వస్తుంది. ఒక శారీ బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి బ్లౌజ్, రిచ్ పళ్ళు ఉంటుంది. మలై కలర్ని కూడా బ్లౌజెస్ డిఫరెన్స్గా ఉంటుంది. దీంట్లోనే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఇవన్నీ మలై కలంకారీలో ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే మీకు బెడ్షీట్స్ అడుగుతున్నారు కదా చాలామంది, మంచిగా తీసుకొచ్చానండి. అన్నీ కూడా 1950 రూపీస్ ఉండే బ్రాండెడ్ ఐటమ్ బెడ్షీట్స్ అనేది తీసుకొచ్చాను. 6 బై 6 సైజ్ అయితే కనుక 600 రూపీస్లో వస్తుంది. 9 బై 9 అయితే కనుక మీకు అది కూడా చాలా క్లాత్ చాలా బాగుంటుంది. ఇది చూడండి ఎంత యూనిక్ పీసెస్ అంటే 1200 రూపీస్ లేదా 1100 రూపీస్, 1000లో అలా పడతాయి మీకు ఇవి. ఇంకా నేను కూడా ఓపెన్ చేయలేదు. క్వాలిటీ మట్టికి అద్దరిపోయినాయి అండి. అసలు క్వాలిటీ ఎంత బాగున్నాయో మీకు చూపిస్తాను నేను. వీటి కోసం ప్రత్యేకించి మళ్ళీ ఒక వీడియో పెట్టడం దేనికి అన్నట్లు ఇప్పుడే ప్రత్యేకంగా అసలు క్లాత్ చూడండి ఎంత స్మూత్నెస్. ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్స్ అండి. ప్యూర్ బ్రాండెడ్ ఐటమ్ 2000 సంథింగ్ ఉండే ఇవన్నీ లో బ్రాండ్స్ అన్నీ కూడా మనం ఓన్లీ అంటే ఓకే. ఇవి వచ్చేసి 600 రూపీస్ అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇది చూడండి. ఇది 9 బై 9 బ్రాండెడ్ ఐటమ్స్ అండి. అంటే చాలా పెద్ద సైజులో చాలా ఇంగ్లీష్ కలర్లో యూనిక్గా ఉంటుంది. ఇవి 1200 రూపీస్ అంటే క్వాలిటీని బట్టి మెయింటెనెన్స్ ఉంటుంది. 1200 వరకు, 1100, 1200 వరకు పడుతుంది. ఇవి కూడా స్టాక్ వచ్చే చాలా రకాల బెనారసీ శారీస్ ఉన్నాయి. అలాగే 400 రూపీస్లో మీనా కాటన్ శారీస్ ఉన్నాయండి. అవి వితౌట్ బ్లౌజ్, విత్ బ్లౌజ్ కాదు. అవి కూడా వేసవి కాలానికి రెడీగా ఉన్నాయి. కోటా శారీస్ ఉన్నాయి. మన దగ్గర వచ్చేసి 700 కాడ నుంచి శారీ స్టార్ట్ అవుతుంది. 700 కాడ నుంచి మన దగ్గర 7000 వరకు శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. కంచిపట్టు చీరలు కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి మన ఛానల్ని, మన షాప్ని విజిట్ చేయండి. Thank you so much. Subscribe, like, share, comment.